ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మగవారు డైలీ స్నానం చేస్తూ ఉంటారు. కానీ మనం స్నానం చేసేటప్పుడు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా స్నానం చేయాలి, ఎలా చేస్తే మనకు మంచి ఫలితాలు ఉంటాయి, ఎలా స్నానం చేయకూడదు అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనం స్నానం చేస్తున్నప్పుడు మన ఒంటి మీద ఖచ్చితంగా ఒక్క బట్టైనా ఉండాలి. అంటే మనం దిగంబరులై స్నానం చేయడం అంత శ్రేయస్కరం కాదు. అలాగే మీరు స్నానం అంతా అయిపోయిన తర్వాత కొంతమందికి ఒక కాలితో ఇంకో కాలుని రుద్దే అలవాటు ఉంటుంది. అలా దయచేసి ఒక కాలితో ఇంకో కాలు రుద్దరాదు. అలా రుద్దితే వాళ్ళకి శని భగవానుడు వాళ్ళ నెత్తి మీద తాండవం చేస్తాడు. అలాగే మీరు స్నానం చేసిన తర్వాత మీరు తుడుచుకున్న టవల్ ఏమైతే ఉందో అది తడిపొడి టవలు మీ నడుముకి దయచేసి కట్టరాదు. ఒకవేళ మీరు ఏదన్నా టవల్ కట్టాలి అని అనుకున్నప్పుడు మీరు వాటర్లో దాన్ని ఓసారి పూర్తిగా ముంచి గట్టిగా పిండి మీ నడుముకి కట్టాలి. అలాగే మీరు స్నానం అంతా అయిపోయిన తర్వాత మీ బకెట్లో మిగిలి ఉన్న నీళ్లు మీ కాలిపైన దయచేసి పోసుకోరాదు. అలాగే మీరు ఎక్కడైతే మీ బట్టలు వేసుకుని మీ బాత్రూంలో వదిలేసి మీరు స్నానం చేసి బయటకు వచ్చిన తర్వాత మీ బట్టలు ఏమైతే అక్కడ ఉన్నాయో వీలున్నంత వరకు వాటిని మీ ఇంట్లో పనిచేసే పని అమ్మాయి వాటిని పిండితే మీకు అదృష్టకారకం. ఒకవేళ ఆ అమ్మాయి లేకపోతే మీ భార్య కానీ అమ్మగారు కానీ వాటిని పిండొచ్చు, తప్పులేదు. అయితే మీరు ఏ బట్టలను వేసుకొని బాత్రూంలోకి అయితే వెళతారో మీరు స్నానం చేసి బయటకు వచ్చేయాలి తప్ప మీరు వేసుకెళ్ళిన బట్టలు అక్కడ పిండి ఉతికి ఆరేసే పనులు దయచేసి చేయరాదు. మీరు ఒకవేళ బ్యాచిలర్గా ఉన్నా, ఎక్కడన్నా బయట ఉన్నా, మీ ఇంట్లో ఎవరూ లేకపోయినా మీరు ఒక్కరే ఉన్నా స్నానం చేసి వచ్చేసి మళ్ళీ తర్వాత వెళ్ళి వాటిని వాష్ చేసుకోవాలి తప్ప మీరు స్నానం చేసిన టైంలో మాత్రం వాటిని దయచేసి అలా ఉతకరాదు. అలాగే మీరు స్నానం చేసి బయటకు వచ్చిన తర్వాత మీ నడుము కట్టుకున్న టవలు తీసి మీ డోర్ పైన దయచేసి ఆరవేయరాదు. అలాగే స్నానం చేసిన ప్రతిరోజు వీలున్నంత వరకు మీరు తూర్పు అభిముఖంగా అంటే సూర్యభగవానుణ్ణి ఓసారి చూసి మనసులో మీ ఇష్టదైవాన్ని ఆ సూర్యభగవాను నమస్కారం చేసుకొని మీరు ఆ రోజు మొదలు పెడితే మహా అద్భుతంగా ఉంటుంది. కనుక స్నానం చేసేటప్పుడు ఈ చిన్నపాటి క్రతువు పాటించి మన జీవితాన్ని సంతోషంగా ఉండేలాగా మనం చూసుకుందాం. కృష్ణ.